రేయ్, నా చెల్లికిచ్చిన మాట నిలబెట్టబోతున్నాను. నా బావ గెలుస్తున్నాడు.
Thanks బావా.
నిర్దోషిగా బయటకు వస్తున్నాడు.
రే దొరస్వామిరాజు, సింహాచలం చచ్చిపోయాడు అనుకుని స్వీట్లు పంచి పెడుతున్నావా? బతికే ఉన్నాడు రా.
నాతో ఒక్కసారి మాట్లాడు మమ్మీ, నన్ను ఒకసారి చూడు mummy. Mummy mummy daddy mummy mummy daddy mummy నాతో ఒక్కసారి మాట్లాడమను.
రా బాబు,
Uncle mummy daddy mummy daddy.
నేనెప్పుడూ ఉండాల్సింది మీ కాళ్ళ దగ్గరేనండి.
కాళ్ల దగ్గర ఉండేది కాపురం చేసే వయసు వరకే. అదే గుండెల్లో ఉన్నావనుకో జీవితాంతం ఉంటావు.
నా స్థానం ఇక్కడేనండి.
మమ్మీ నాతో ఒక్కసారి మాట్లాడమను.
రా బాబు.
Uncle mummy daddy mummy daddy.
నేనెప్పుడూ ఉండాల్సింది మీ కాళ్ళ దగ్గరేనండి.
కాళ్ల దగ్గర ఉండేది కాపురం చేసే వయసు వరకే. అదే గుండెల్లో ఉన్నావనుకో జీవితాంతం ఉంటావు.
నా స్థానం ఇక్కడేనండి.
ఎన్నికల్లో జరిగిన రిగ్గింగ్కి హత్యలకి కారణం దొరసామిరాజేనని తేలింది. అతను ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్. వీలైతే వెంటనే అతన్ని ప్రాణాలతో పట్టుకోండి, లేదంటే కాల్చి పారేయండి. It's an order.
Yes sir.
ఇది ప్రజా సదస్సు అంటే ప్రజల సదస్సు. నా నియోజకవర్గ ప్రజలకి, గిడ కూసున్న పెద్దలందరికీ ఇగో నమస్తే చేసుకుంటున్నా. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, నా ప్రజలందరికీ ఇగో మీ రౌడీలకు గాని గూండాలకు గాని బుగులు పడద్దంటే బుగులు పడద్దు.
ఇదిగో శాంతమ్ము, నువ్వు లూజు టాకింగ్ చేస్తున్నావు, పైపెచ్చు జనం ఉన్నారు జనం.
ఏహేది సైసో ఇతోటి ధమ్కీలకు నేను బుగులు పడా. నాతోని పెట్టుకుంటే గల్లీలోకెళ్ళి ఢిల్లీ దాకా సోడలు గోలి సోడలు వలుగుతాయి. అరే ఇవాళ మీ బల్లగుద్ది కాదు, తొడగొట్టి చెప్తున్నా, రక్తం రక్తం ఏర్లై పారుతుంది.
యామోయ్ శాంతమ్మ, ఇక్కడ తొడగొడ్డం మెడగొడ్డం అనకూడదు సభల్లో.
సమజైతున్నదా మీకు? ఎవడో కరెంటు పీకిందే? అమ్మో అన్నా, నీకు దండం పెడతా. వీళ్ళు మనల్ని అడుగుదోలకపోతున్నారో నీకేమైనా తెలుస్తున్నదా?
మైక్ ఉంది కదా అని రెచ్చిపోయి అరిస్తే కొట్టినోళ్లే మళ్ళీ కొడతారు. అసలే ఆడి ఎమ్మెల్యేవి, చేతల్లో లూజ్ ఉండొచ్చు కానీ టాకింగ్ లూజ్ ఉండకూడదు.
ఏ నువ్వు సైతా రాదు. ఇదేమన్నా కొట్టుకొని తిట్టుకొని అసెంబ్లీ హాల్ అనుకున్నావా, పార్లమెంట్ అనుకున్నావా? ఇట్లా కాదు గాని ఓ అన్నా నీకు దండం పెడతా, నువ్వన్నా చెప్పరా అది అడుగు దొరకపోతున్నారో జర చూసి చెప్పే, నీకు పుణ్యం ఉంటది.
చూడటానికి వీలు పడదు, కావాలంటే ఇని చెప్తా.
ఆ మంచి చెప్పు.
ఇదిగో ఈ కాలికి తగులుతున్న నేలను బట్టి వస్తున్న శబ్దాన్ని బట్టి ఇది అడవి అనిపిస్తుంది.
ఆ అడివా?
మనల్ని తీసుకెళ్తున్న వాళ్ళు అన్నలు.
అన్నలా
ఏ నువ్వు ఉండవు, లొల్లి పెట్టకు. అన్నలంటే గాల చేతిలో గనులు కూడా ఉంటాయి. మీరుండ్రి, నేను పదం అందుకుంటా. ఎర్ర జెండెర్ర జెండనీయలో, ఎర్రెర్రనిది జెండనీయలో,
ఎర్రనిది జెండనీయలు,
ఎర్రెర్రనిది జెండా ఎన్ని ఎల్లో,
ఊరు మనదిరా, వాడ మనదిరా, ఈ చెట్టు మనదిరా, ఈ పుట్ట మనదిరా,
ఈ గడ్డి మనదిరో, ఈ మట్టి మనదిరా,
ఈ సుత్తి మనదిరో, ఈ నెత్తి మనదిరో,
దొర ఏందిరా, ఆడి పీకుడేందిరా,
ఈ పీకుడేందిరా.
వాడి పీకుడేందిరా.
ఆ జాలిం కోన్ రే, ఉస్కా జులుం క్యా రే.
ఆపండి,
లేడీ వాయిస్ లో ఉంది.
అయితే అక్కయ్య ఉంటది.
అయితే నేను పదం మారుస్తా.
కళ్ళకున్న గంతలు తీయండి.
అమ్మా
అమ్మా
అక్క నమస్కారం.
నమస్కారం.
నమస్తే అక్క. అవును అక్కనే, మీరేం బుగ్గులు పడకుండ్రి, నేను పదం మారుస్తున్నా కదా. ఓ ముత్యాల బొమ్మ, ఓ బురిపాల రెమ్మ, ఓ శ్రీరాములమ్మ, నీవు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మ, ఓ ఓ రాములమ్మ కరిమబ్బు వర్ణపోక.
పాట ఆపకపోతే ప్రాణం తీస్తా.
అక్క నీది ఏ దళమే?
అనుకున్నది జరక్కపోతే ప్రాణాలు తీసే దళం అన్న దొరస్వామిరాజు దళం.
గిది ఎప్పుడు ఇండ్లే యాడ ఇండ్లే బాంచన్ కాలు మొక్తా.
ఏ కొత్త దళం చంపితే చావరా?
గట్లంటలేను, సావనికి దెబ్బ గట్టిగుండాలే గాని దళం ఏదైతే ఏందక్క. గింతగా దొరసావని నేను చెప్పరాదు, ఒక్కసారి నమస్తే చేసుకుంటా. ఏందక్క అన్నేమో గాలి లెక్కలేసుకుంటున్నాడు, మమ్మల్ని కూడా గాలిలో కలిపేస్తాడా ఏంది? జర నువ్వు చెప్పక్క, దండం పెడతా అన్నకు చెప్పు.
నేను దొరస్వామిరాజును మాట్లాడుతున్నాను. మీ ముగ్గురు ఎమ్మెల్యేలు నా దగ్గర ఉన్నారు. నేను చెప్పింది చేయకపోతే
దొరస్వామిరాజు గారు, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు ప్లీజ్.
లేట్ అయ్యే కొద్దీ లేచిపోతుంటారు.
అసలు ఇంతకీ మీకేం కావాలండి?
జైల్లో ఉన్న నా బావని రిలీజ్ చేయాలి.
ఇంత చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం ఎందుకమ్మా? పట్టుకోమంటే ప్రభుత్వం ఎలాగూ పట్టుకోలేదు, పైపెచ్చు విడుదల చేయమంటే క్షణాల్లో విడుదల చేస్తుంది.
మీ ఎమ్మెల్యేలతో మాట్లాడు.
ఏమున్నదన్నో ఏమున్నదన్నా,
ఇదిగో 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 నువ్వు ముందా సోకాలు ఆపమ్మా. అసలే ఆడకూతురివి, అలా కంటతడి పెడితే కలిసి రాదు.
అట్లనే నేను మంచిగానే ఉన్నా, ఆయన విడిచిపెడితే గాని మా ముగ్గురు విడిచిపెట్టారంట, అందుకని.
నా పెళ్ళం పిల్లలు ఎట్లున్నారో అడుగు శాంతక్క.
ఏ సైజు ఇలా నా మ్యాటర్ తేలలేదని.
నువ్వు నాకు అసలు బీపీ పెరిగిపోతుంది. హలో, నేను ఎమ్మెల్యే మట్టయింది సార్.
ఎవరయ్యా?
మట్టయ్యా? ఏంటయ్యా?
మీరు ఒకసారి మా ఇంటికి వెళ్ళండి, అక్కడ నా బెడ్రూమ్లోకి వెళ్ళండి, అక్కడ మా ఆవిడ ఉంటుంది.
ఎల్లి ఎల్లి చవరకా ఏమైనా మెంటలొచ్చిందా ఏంటయ్యా మాటలు?
యహ, వేరే బ్యాట్గా తీసుకోకండి, బీరువాలో నా బీపీ మాత్రలు ఉంటాయి. మా ఆవిడతో చెప్పా మాత్రలో పంపించండి.
ఏమయ్యా, బిళ్ళలు నీకు పంపించే అవకాశం ఉంటే నేనే వచ్చి నేను నిడిపించుకుంటాను కదా. మోకాట ఉంటది మెదడు.
నోరు ముయ్యండ్రా.
అమ్మా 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 ఆగమ్మా, ఏమిటి ఆవేశం?
ఏడిపించవయ్యా.
చూడమ్మా, నా నాలెడ్జితో చెప్పిన మాటలు మీ అన్న వినలేదు, గాల్లో లెక్కలు కట్టుకుంటున్నాడు. మీ ఆయనకి చెప్పాను వినలేదు, జైల్లో ఊచ లెక్కెట్టుకుంటున్నాడు. ఆడదాని నీకేమిటి ఆవేశం?
రాయలసీమ ఆడబడుచు తలంచుకుని తాళి కట్టించుకోవడం మాత్రమే కాదు, అవసరమైతే భర్త ప్రాణాల కోసం తలలు తీయడానికి కూడా వెనకాడదు.
సరే, మీ నాలెడ్జీలు మీకు ఉన్నాయిగా, నా నాలెడ్జ్ ఇక్కడ పనికిరాదు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. రావయ్యా మాజీ.
లాయర్ గారు,
నేను రిలీజ్ అయిపోతున్నాను రా, నేను రిలీజ్ అవుతున్నాను రా.
ఈ ప్రభుత్వానికి రాష్ట్ర శాంతి భద్రతలు ముఖ్యం. అదృష్టంలో పెట్టుకుని నేరస్తుల్ని విడుదల చేయడానికి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది.
వద్దు సార్, తప్పు సార్. ముగ్గురు ఎమ్మెల్యేల కోసం ఏడున్నర కోట్ల ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకూడదు సార్.
తప్పు సార్,
ఇందులో తాకట్టు పెట్టేదే ఉందయ్యా. మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారు? వంద మంది దోషులు శిక్ష నుంచి తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషి మాత్రం శిక్షించబడకూడదు కదా. మరి అదే సిద్ధాంతాన్ని ఫాలో అయ్యి ముగ్గురు ఎమ్మెల్యేని కాపాడుకోవడం కోసం ఒక దోషిని విడుదల చేస్తున్నాం. That's all.
తప్పెవరిదో మాకు తెలియదు సార్. రే పోలీసులు, దోషుల్ని అరెస్ట్ చేయండి అని మాకు ఆర్డర్స్ చేసేది ఎవరు సార్? కమిషనర్ గారు, మీరైనా చెప్పండి. నక్సలైట్లకి మనకి మధ్య పాత పగలేమన్నా ఉన్నాయా? టెర్రరిస్టులకి మనకి మధ్య శత్రుత్వాలు ఏమైనా ఉన్నాయా? గూండాలకి మనకి మధ్య ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా? చెప్పండి సార్. ఎందుకు ఎందుకు వాళ్ళని మీరు అరెస్ట్ చేయండి అని ఆర్డర్స్ చేస్తారు సార్? కమిషనర్ గారు, మీరేమన్నారు సార్? ఈ సిటీని భాగ్యనగరంలా చూడాలనుంది సింహాచలం అన్నారు. నేను చేస్తానన్నాను సార్. భాగ్యనగరానికి ముందు ప్రశాంత నగరంగా మార్చాలని దోషుల్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు వదిలేస్తామంటున్నారు. మమ్మల్ని పట్టుకోమని చెప్పడం ఎందుకు? మీరు వదిలేయటం ఎందుకు సార్? ఇల్లు వాకిల్ని, పెళ్ళాం బిడ్డల్ని, ఉన్న ఊరిని, కన్నవారిని అందరినీ వదులుకుని ఆకలి దప్పులతో నిద్రాహారాలు లేకుండా ఊరు గాని ఊరుల్లో, అలవి కాని అడవుల్లో మీరు ఏ పని చెప్తే ఆ పని చేశాం. ప్రాణాలకు తెగించి దుర్మార్గుల్ని పట్టుకున్నాం. అలాంటిది ఇంత సింపుల్గా మీరు వదిలేయమంటే వదిలేయటానికి నేను ఒప్పుకోను సార్.
ఒప్పుకోనటానికి నువ్వెవడవయ్యా? నువ్వు ఒక డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్వి. మరి మేము ప్రభుత్వం. మేమేం చెప్తే అది చెయ్యాలి. మేము పట్టుకోమంటే పట్టుకోవాలి, విడిచిపెట్టమంటే విడిచిపెట్టాలి.
మీరు పట్టుకోమంటే పట్టుకోవడానికి, వదిలేయమంటే వదిలేయడానికి నాకేం అభ్యంతరం లేదు సార్. కానీ నేను ఆ క్రిమినల్స్ని పట్టుకోవడానికి చాలా కోల్పోయాను సార్. అవి ఇచ్చేసి వదిలేయండి.
ఓకే, దానికి నష్టపరిహారం ఎంత కావాలో చెప్పు, శాంక్షన్ చేయిస్తా. మంచి వైద్యం కోసం అమెరికా వెళ్తావా చెప్పు, ప్రత్యేక విమానంలో పంపిస్తా. పోనీ పద్మశ్రీ కావాలా, భారతరత్న కావాలా, అర్జున్ అవార్డు కావాలా, డిసైడ్ చేసుకో, రికమెండ్ చేసేస్తా.
ఏమీ వద్దు సార్, నాకేమొద్దు.
ఇదేంటయ్యా, ఓ పక్క నుంచేమో బోళ్ళు కోల్పోయానంటావు, పోనీ ఇవన్నీ తీసుకోమంటే వద్దంటావు, ఎట్లాగా నీతో?
నా భార్య కావాలి. ప్రాణాలు పోయిన నా భార్యను నాకు అప్పగించండి సార్. నా ప్రాణానికి ప్రాణంగా నాతోనే ఉండి విధి నిర్వహణలో ప్రాణాలు పోగొట్టుకున్న నా ఎస్ఐ సోదరులను తిరిగి బతికించి వాళ్ళ భార్యల పసుపు కుంకాలను తిరిగి తెచ్చేయండి సార్.
ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి అలా మెంటలొచ్చినట్టుగా మాట్లాడతామంటే? పాకిస్తాన్ తీవ్రవాదులు మన విమానాన్ని హైజాక్ చేసి కాందహార్ తీసుకుపోతుంటే వాళ్ళు కరుడు కట్టినటువంటి తీవ్రవాదులను తెలిసి కూడా వాళ్ళని విడిచిపెట్టి మన ప్రజల్ని మనం కాపాడుకున్నావా లేదా? అంతెందుకు, నిన్నగాక మొన్న కర్ణాటకలో సూపర్ స్టార్ ని నరహంతకుడైనటువంటి వీరప్పన్ నూట తొమ్మిది రోజులు అడవిలో కూర్చోబెట్టి నానా హింసలు పెడితే ఆ ఉగ్రవాది యొక్క గొంతెమ్మ కోరికలని తీర్చి మన సూపర్ స్టార్ ని మనం తెచ్చుకున్నావా లేదా? ఒకటా రెండా? అలా దేశంలో ఎన్ని లేవయా? అరే, ముగ్గురు ప్రజాప్రతినిధులు, పైగా ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రాణాలు కాపాడటం కోసం ఒక నేరస్తుని విడుదల చేస్తుంటే పెద్ద పంచాయతీ చేస్తున్నావే. అందరూ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ ప్రభుత్వానికి కావాల్సింది ప్రజలు, వాళ్ళ సంక్షేమం, ప్రజలు వాళ్ళ సంక్షేమం. అంతేగాని మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు. కమిషనర్ గారు, పాపం అతని భార్యను పోగొట్టుకుని ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నాడండి.
సార్,
ఓ రెండు నెలలు లీవ్ శాంక్షన్ చేయండి, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు. చెప్పాను అలవా?
నో సార్, నేను ఫ్రస్ట్రేషన్ లో లేను sir. I'm mentally physically all right sir, all right sir. Frustration నాకు కాదు సార్, మీకు. ముగ్గురు ఎమ్మెల్యేలు చనిపోతే మీ ప్రభుత్వం మైనారిటీలో పడుతుంది, ప్రతిపక్షం వారు అవిశ్వాస తీర్మానం పెడతారు, మీ ప్రభుత్వం పడిపోతుంది, మీ పదవులు పోతాయి, మీరంతా పొలిటికల్ అన్ఎంప్లాయీస్ అవుతారు సార్. అది సార్ మీ భయము, అది సార్. అందుకే వదిలేస్తామంటున్నారు. బట్ నా ఏమది కాదు సార్, నా ఏమది కాదు సార్.
ఏమయ్యా కమిషనరు, మాకు ప్రభుత్వం ముఖ్యం, ప్రభుత్వ పాలసీలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం, వాళ్ళ సంక్షేమం ముఖ్యం. అన్నిటికంటే మా ప్రభుత్వం పడిపోకుండా ఉండటం మాకు ముఖ్యం. అందుకే ఈ రోజే ఈ రోజునే నేరస్తుల్ని విడుదల చేస్తున్నాను.
సార్, మీలాంటి వాళ్ళు వెళ్ళిపోతే మాకు దిక్కెవరు సార్?
మీ బావమరిదిని విడుదల చేయించేస్తున్నామయ్యా. నీ మీద ఉన్న షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ కూడా విడ్రా అయిపోతున్నావు. అతను ఎక్కడ తీసుకురమ్మంటా?
నల్లమల అడవికి నువ్వు ఒక్కడివే తీసుకురావాలి.
సార్ సార్, భగవంతుడా, సింహాచలం గారిని కాపాడు.
బిండ్లాడినంత గొప్పోడి అవుతావు, పెంటగాడు పలగొడతావు. అర్థమవుతుందా?
రే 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 ఆగరా, రే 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 ఆగరా, నీకు దండం పెడతాను.
కొడతావుదరా, ఆడబెట్టుదరా,
కొట్టండ్రా, నా మీద ఒట్టురా, నిజంగా కొట్టండ్రా.
చెప్పుదరా.
ఒరే, ఇన్నాళ్ళు అడ్డమైన వాళ్ళ జాతకాలు చెప్పావు కదరా, ఒక్కసారి మా సింహాచలం గారి జాతకం ఏంటో చెప్పరా.
అయ్యా ఓ ఎందుకు చెప్పందరా? బబలేచకాలం తోత చాత్రో పంచ
ఒరే వద్దురా, ఈ అబద్ధాలన్నీ విని విని అలసిపోయానురా. మా సింహాచలం గారి జాతకం ఏంటో చెప్పరా, ఎందుకంటే ఆయన జాతకం మీదే మన బతుకులు ఆధారపడ్డారా. ఇప్పుడు మా సింహాచలం ఒక్కడే యుద్ధానికి వెళ్తున్నాడు రా, ఒక్కడే. ఆయనే రాజు, ఆయనే సైన్యం రా. రే, ఆయన గెలుస్తాడో లేదో చెప్పరా, నిజం చెప్పరా.
చెప్పుతుందరా. ఇన్నాళ్ళు ఎంగిలి బీడీల కోసం, సింగిల్ ఛాయల కోసం చెప్పిన, కానీ ఇప్పుడు చెప్పుతుందరా. అమ్మా కనక దుర్గమ్మ, కన్నర్ర చేసిన కలకత్తా కాళీమాత, అమ్మా పలుకమ్మా, జై జగజ్జనని. దొరా ఉగ్ర నరసింహుడు వచ్చినాడు దొరా.
మనిషి రూపంలో సింహంలా చీల్చి చెండాడతాడు దొరా. ఆడు భూమి మీద ఉన్న, ఆకాశంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, పొగులైనా రీతినైనా అన్ని ఖచ్చితంగా చంపుతాడు దొరా. దొరా, సింహాచలం దే విజయం దొరా. ఆడికి చావు మూడింది దొరా.